Boss మూవీనా మజాకానా? ఏంటయ్యా ఆ డెడికేషన్, ఏంటయ్యా ఆ కమిట్మెంట్? రాజమౌళి సెంటిమెంట్ను కూడా ఒక్క దెబ్బతో చెక్ పెట్టేశావు. దేవర సినిమాను ఎన్నిసార్లు చూసినా తక్కువే. వెయ్యి కోట్లు పక్కా దేవర చితక్ కొట్టేశాడు. ఇవన్నీ దేవర మూవీ చూసి అభిమానులు కాలర్ ఎగరేసుకుంటూ చెప్తున్న మాటలు. నిజమే కదా మరి, నా అభిమానులందరినీ కాలర్ ఎగరేసుకునేలా చేస్తాను అని మాట ఇచ్చాడు తారక్. ఇప్పుడు దేవర తర్వాత జరుగుతున్నది అదే. రిలీజ్కు ముందు ప్రమోషనల్ కంటెంట్ సినిమాలో ఫస్ట్ హాఫ్ అనుకుంటే, ఇప్పుడు రిలీజ్ తర్వాత వస్తున్న దేవర టాక్ సెకండ్ హాఫ్. ఇక థియేటికల్ ఎండ్లోపు కలెక్షన్స్లో కుంభస్థలాన్ని బద్దలు కొడతాడా లేదా అనేది మూవీలో సస్పెన్స్ ఎలిమెంట్లా ఉండబోతోంది. ఇప్పుడు టాలీవుడ్లో వరల్డ్ వైడ్గా హయ్యెస్ట్ ఓపెనింగ్ డే కలెక్షన్స్ లిస్ట్లో దేవర ఏ స్థానంలో ఉందో చూసేద్దాం. ఇప్పటి వరకు టాలీవుడ్లో ఓపెనింగ్ డే రోజున హయ్యెస్ట్ కలెక్షన్స్ సాధించిన మూవీ రాజమౌళి తారక్ రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చిన ఆర్ఆర్ఆర్. ఈ సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్గా రెండు వందల ఇరవై మూడు కోట్లను దక్కించుకొని టాప్ వన్గా నిలిచింది. ప్రస్తుతానికి ఈ రికార్డును బ్రేక్ చేసే మూవీ ఇంకా రాలేదు. ఇక టాప్ టూలో రాజమౌళి ప్రభాస్ కాంబోలో వచ్చిన Baahubali part two first day రెండు వందల పదిహేడు కోట్ల వసూళ్లను ఖాతాలో వేసుకుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ప్రభాస్ కల్కి మూవీ నూట ఎనభై కోట్లను కొల్లగొట్టి టాప్ త్రీలో ఉంది. ఇలా టాప్ ఫోర్ ఫైవ్ సిక్స్ స్థానాలు కూడా ప్రభాసే కాజేశాడు. ప్రభాస్ నటించిన సలార్ మూవీ మొదటి రోజు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు కోట్లు రాగా ఆదిపురుష్ సినిమాకు నూట నలభై కోట్లు వచ్చాయి. ఇక సాహో సినిమా నూట ముప్పై కోట్లతో సరిపెట్టుకుంది. ఇక ఆ తర్వాత ఈ ఏడాది సంక్రాంతి కానుకగా వచ్చిన గుంటూరు కారం మూవీ మొదటి రోజు తొంభై నాలుగు కోట్లు దక్కించుకొని టాప్ సెవెన్లో ఉంది. ఇక ఇప్పుడు ఈ టాప్ సెవెన్ లిస్ట్లో దేవర కూడా చేరిపోయింది. ఇప్పటి వరకు టాప్ ఫైవ్లో నిలిచిన ప్రభాస్ ఆదిపురుష్ రికార్డును బ్రేక్ చేసింది. మొదటి రోజు వరల్డ్ వైడ్గా నూట డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టి టాప్ ఫైవ్గా నిలిచింది దేవర. ఇక ఇప్పటిలో ఈ సినిమాకు పోటీగా ఏ సినిమాలు రిలీజ్కు లేవు. అందులోనూ దసరా హాలిడేస్ దగ్గరలోనే ఉన్నాయి. సో ఈ మూవీ ఖచ్చితంగా థియేటర్స్లో రాంగ్ రన్ మెయింటైన్ చేస్తుందనే నమ్మకంగా చెప్పేయచ్చు. ఆచార్య లాంటి ఫ్లాప్ తర్వాత కొరటాల శివ హిట్ కొడతాడా లేదా అని డౌట్ పడిన వాళ్ళందరూ నోటి మీద వేలు వేసుకున్నారు. ఇదిరా దేవర దెబ్బంటే అని గర్వంగా చెప్పుకుంటున్నారు. మరోసారి N T R man of the masses అని ప్రూవ్ అయింది. తారక్ డైహార్డ్ ఫ్యాన్స్ మొదలు ఫ్యామిలీ ఆడియన్స్ వరకు ప్రతి ఒక్కరిని దేవర మెప్పించింది. దేవర ముందు అంతా బలాదూర్ అనిపించుకునేలా చేస్తోంది. ప్రస్తుతం థియేటర్స్ అన్నీ దేవర రీసౌండ్తో మోత మోగిపోతున్నాయి. ఇంకా లాంగ్ రన్లో ఎలాంటి హిస్టరీ క్రియేట్ చేస్తుందో చూడడమే బ్యాలెన్స్. మరి దేవర వరల్డ్ వైడ్గా హయ్యెస్ట్ ఓపెనింగ్ డే కలెక్షన్స్ లిస్ట్లో టాప్ ఫైవ్ స్థానాన్ని దక్కించుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.